ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఏప్రిల్ నెల 16వ తేదీ నుంచి 22వ తేదీ వరకు గోచార ఫలితాన్ని కనుక మనం ఒకసారి చూసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉందనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో శని వక్రించి సంచారం చేస్తున్నాడు. షష్టమంలో గురుడు సంచారం చేస్తున్నాడు. సప్తమంలో కేతువు, అలాగే భాగ్యంలో శుక్రుడు, అలాగే రాజ్యస్థానంలో రవి బుధ బుధులు బుధ కుజులు సంచారం చేస్తున్నారు. మరి అలాగే 16వ తేదీన రాత్రి 1:22 రవి వృశ్చిక రాశి ప్రవేశం చేస్తాడు. అంటే రాజ్యస్థానంలోకి రవి కూడా వస్తాడు. అంటే 16వ తేదీ రాత్రి నుంచి వృశ్చిక రాశిలో రవి, బుధ, కుజులు ఈ మూడు గ్రహాలు కూడా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇక్కడ 16వ తేదీ నుంచి రవి, బుధ, కుజులు ఉండటం వల్ల అది రాజ్యస్థానం అయింది కుంభరాశి వాళ్ళకి. రాజ్యస్థానంలోకి రవి రావటం వల్ల, ఈ రాజ్యస్థానంలోకి రవి రావటం వల్ల కుంభరాశి వాళ్ళకి కొంచెం ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఉద్యోగాలు చేస్తుంటే, ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తుంటే మళ్ళీ మరొక ఉద్యోగం కోసం మీరు ప్రయత్నం చేస్తే ఆ ఉద్యోగాలు మీకు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు యువత ఎవరైతే ఉన్నారో మీరు నిరభ్యంతరంగా కూడా కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయొచ్చు. కొత్త ఉద్యోగాలు రావడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. సంఘంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకంటూ ఒక రకమైన స్పెషల్ ఐడెంటిటీ ఏర్పడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధమైన కార్యకలాపాలు నిర్వహించే వాళ్ళందరికీ కూడా, ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవాళ్ళకి, ప్రభుత్వ సంబంధమైన కార్యకలాపాలు నిర్వహించే వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ ప్రతిదానికి కూడా ఎంతో కొంత టెన్షన్ ఉంటుంది, ఎంతో కొంత ఒత్తిడి ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోకూడదు, ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి దాన్ని కూడా ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే భాగ్యస్థానంలోని శుక్రుడు కూడా మీకు ఖచ్చితంగా కూడా మీకు చాలా మేలు చేస్తాడు. ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే మీకు జన్మరాశిలోనే రాహు ఉన్నాడు కాబట్టి, ద్వితీయంలో శని ఉన్నాడు కాబట్టి, జన్మరాశిలోని రాహు మిమ్మల్ని స్థిమితంగా ఉండనివాడు. ప్రతిసారి కూడా ఏదో ఒక రకమైన ఆలోచన, ఏదో ఒక రకమైన ఇబ్బంది, ఏదో ఒక రకమైన టెన్షన్ అనేది ఉంటుంది. మ్యానిపులేట్ చేస్తాడు రాహువు. మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు రాహు ఎప్పుడూ కూడా. ఉన్నది లేనట్టు, లేని ఉన్నట్టు కూడా భ్రమింపు చేసే గ్రహం ఏదైనా ఉంటే అది రాహు గ్రహం. అందువల్ల కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. దైవానుగ్రహం పొందడానికి మీరు ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ద్వితీయంలో శని ఉండటం వల్ల ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు అవి ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కూడా ఖర్చులు కూడా బాగా పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆర్థిక సంబంధం ఆర్థికంగా మీకు కొంచెం అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఈ ఖర్చులు అవి కొంచెం పెరిగే అవకాశాలు ఉంటాయి. దాంతో ఏంటంటే మళ్ళీ తిరిగి ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు అంతో ఎంతో మిమ్మల్ని ఇబ్బంది పెడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి చంద్రుని దృష్టిలో పెట్టుకుని కనుక చూస్తే ఈ రాశి వాడికి 16వ తేదీ, 17వ తేదీ, 18వ తేదీ, 19వ తేదీ ఈ తేదీల్లో అంటే 16 నుంచి 19వ తేదీ వరకు కూడా కుంభరాశి వాళ్ళు కొంచెం ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండాలి, శ్రద్ధ వహించాలి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ తండ్రికి సంబంధించిన ఆరోగ్యం విషయంలో కానీ, తండ్రికి సంబంధమైన బంధువుల యొక్క ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక 20వ తేదీ నుంచి 22వ తేదీ వరకు మాత్రం కుంభరాశి వాళ్ళకి చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాల్లో వాళ్ళకి బాగుంటుంది. ఆదాయం పెరుగుతుంది. అలాగే మీ యొక్క ఆలోచనలన్నీ కూడా కార్యరూపం దాలుస్తాయి. ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాలు ఏదైనా మీరు చూస్తుంటే అవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. రుణాలు మంజూరు అవుతాయి. ఉద్యోగాల్లో మీకు బాధ్యతలు పెరుగుతాయి. అలాగే ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వస్తాయి. అలాగే వ్యాపారంలో కూడా మీరు పెట్టిన పెట్టుబడులకి మంచి లాభాలను ఆర్జించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా అన్ని రకాలుగా కూడా కుంభరాశి వాళ్ళకి బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల 20, 21, 22వ తేదీల్లో కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చివరి 3 రోజులు కుంభరాశి వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. మొదటి 4 రోజులు మాత్రం కుంభరాశి వాళ్ళ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఏమైనప్పటికీ కూడా మీకు అక్కడ భాగ్యస్థానంలో శుక్రుడు, రాజ్యస్థానంలో రవి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అదే ఆరోగ్యపరమైన ఇబ్బందులు మాత్రం ఉంటాయి. కొంచెం ఒత్తిడి ఉంటుంది, టెన్షన్ ఉంటుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి మరొక మనం ఏంటంటే, ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరిని బట్టి మీ వ్యక్తిగత జాతకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుని అక్కడ జరిగే దశాంత ఫలితాలు, ఇక్కడ ఈ గోచార ఫలితాలు, రెండు ఫలితాలను బేరీజు వేసుకుని ఆ మేరకు మీరు ప్రచారాలు చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.